ఇట్లా అంటారు, ఒక సక్సెస్ఫుల్ మగాడు వెనకాల ఒక ఆడది ఉంటుంది. కానీ నిజంగా నేను ఒకవేళ ఇక్కడ ఉన్నానంటే నాతో పాటు మీరున్నారు. And I feel this is my success moment. I belong to middle class family. అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం నాకు చాలా భయం వేసింది. ఇప్పుడు కూడా I'm shivering. It is because నాకెవరైనా పట్టించుకుంటారా అని ఒక ఆలోచనతో నేను ఉండే. బట్ ఫ్రమ్ the time నేను నా ప్రొడక్షన్ శ్రీ పిక్చర్స్ లాంచ్ చేశాను, my technicians, my artist, నాతో పాటు నిలబడిన ప్రతి మనిషి వాడు నాకు వాడు 100% ఇచ్చాడు. నేను ఇక్కడ దాకా ఒక్కటే రావడం నా కోసం సాధ్యమనేది కాదు. మీరందరూ నాకు ఇక్కడ దాకా తీసుకొచ్చారు. And I just feel that అందరూ దీన్ని బేబీ స్టెప్స్ అంటారు, ఇప్పుడే లాంచ్ అయ్యారంటారు, కానీ దీని వెనకాల మేము చాలా కష్టపడేసి వచ్చాం. I want to take this opportunity to say a sorry, not to say a thank you. మీరు నాకు మీ 100% ఇచ్చారు. ఏమైనా నాతో తెలిసి తెలియక తప్పు జరిగితే నన్ను క్షమించండి. అలానే family, you are my family. ఫ్యామిలీకి ఎవరైనా thank you చెప్పరు. ఓన్లీ మీరు బాగుపడాలి, మీరు ముందుకు వెళ్ళిపోవాలి, మీరు హ్యాపీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అంతకు మించి నా దగ్గర ఏం లేదు. But I love you all. And నాతో పాటు నన్ను ఎంత సపోర్ట్ చేయడానికి, అంటే నేను ఒక చిన్న వయసులో ఎక్కడి దాకా రావడం అది నెక్స్ట్ టు ఇంపాసిబుల్. అండ్ నాకు ఎక్కడి దాకా తీసుకొచ్చారు. I don't want cry, no. Thank you, thank you very much, and thank you for being here and making this moment so special.
అందరికీ నమస్కారం. మన రీసెంట్గా 1 వీక్ బ్యాక్ షూట్లో ఉన్నప్పుడు కమల్ గారు, గంగాధర్ గారు వచ్చి చెప్పారు మూవీ గురించి, మిత్రా గారి గురించి. నేను అప్పుడే విన్నప్పుడే షాక్ అయ్యాను, అదేంటి హీరోయిన్ కమ్ ప్రొడ్యూసర్ వేరే, సరే హీరో కమ్ ప్రొడ్యూసర్ కొన్నిసార్లు చూసాము, హీరోయిన్ కమ్ ప్రొడ్యూసర్ కాన్సెప్ట్ ఏంటని నాకు కొత్తగా అనిపించింది. సో అండ్ తర్వాత మిత్రా గారి గురించి చెప్పారు. I felt it was really inspirational.
అంటే జనరలీ బాయ్స్ అయ్యుండి, I mean men అయ్యుండి మనమే కొన్నిసార్లు వెనకడిగేస్తాం, భయపడుతుంటాం. బట్ the way తను స్టెప్ తీసుకొని, I mean the daring step what she took to produce a movie and assemble everything, all these things, to be led by a female boss, వినడానికి చాలా బాగుంది. సో I'm really sure ఈ మూవీ అనే కాదు, ముందు ముందు కూడా ఈ బ్యానర్ చాలా చాలా పెద్ద మూవీస్ చేయాలి and it should go to next level. And ఇండస్ట్రీలో ఉన్న పెద్ద బ్యానర్స్లో ఇది వన్ ఆఫ్ the బ్యానర్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మూవీ టైటిల్ కూడా చాలా బాగుంది, బాయ్స్, వెరీ క్యాచీ టైటిల్. మన శంకర్ గారు తీసిన సినిమా ఉంది బాయ్స్, అదొకప్పుడు చాలా చాలా పెద్ద హిట్. ఇది కూడా ఆ రేంజ్లో హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. And I wish all the best. అందరూ యాక్టర్స్ అందరూ కొత్త వాళ్ళ ఉన్నారు. I wish each and every one all the best and yeah, keep working hard and yeah, the world is ours. Thank you.
అందరూ చెప్పేశారు, బట్ నేను చెప్పాల్సిందే, ఎందుకంటే అదే ఉన్న మ్యాటర్ కాబట్టి. మా ప్రొడ్యూసర్ మిత్రా గారికి అండ్ బాలు గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే చాలా వీడియోస్ చేసినప్పుడు చాలామంది పిలుస్తారు, ఆఫీసులు పిలుస్తారు, చాలా బాగా చేసావు అది ఇది అంటారు, కానీ అవకాశం ఇచ్చిన వాళ్ళు చాలా తక్కువ. అంటే మేబీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉండొచ్చు. బట్ ఈ విషయంలో మిత్రా గారు, బాలు గారు అండ్ మా డైరెక్టర్ దయా నన్ను నమ్మినందుకు, నన్ను చూస్ చేసుకున్నందుకు ఎప్పటికీ నా గ్రాటిట్యూడ్ మీకు ఉంటుంది. చాలా చాలా thanks.